Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి egg masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు, ఒక ఐదారు జీడిపప్పుని, ఒక పెద్ద సైజు టమాటోని సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మగ్గించుకోవాలి. తొందరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి దీన్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, కర్రీ గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. ఇలా గసగసాలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని చిక్కటి గ్రేవీ లాగా చేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఆయిల్లో బాగా వేయించేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలి. ఎగ్స్కి ముందుగానే కొంచెం చాక్ తోటి కాట్లు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనకి లోపటి వరకు వెళ్ళి చాలా బాగుంటుంది, చాలా బాగా వేగుతాయి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాజీరా, బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న గ్రేవీని కూడా యాడ్ చేసేసుకొని దీన్ని బాగా ఆయిల్లోనే ఉడికించుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుంటూ ఎగ్స్కి పట్టేలాగా ఇలా ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించేసుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టేసేటప్పుడు ఆల్రెడీ ఉల్లిపాయలో వేసుకున్నాం కాబట్టి దీంట్లో తగ్గించుకు వేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసేసుకొని బాగా కలుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మనకి గ్రేవీ అనేది బాగా వేగిపోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కసూరి మేతిని కూడా యాడ్ చేసుకొని కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే మనకి గ్రేవీ అనేది ఈ విధంగా ఉడికిపోయి దీంట్లో ఉన్న ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతూ ఉంటుంది. చాలా బాగా వస్తుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ egg masala curry రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. Thank you for watching friends.